హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఇక్కడ ఉగాది పచ్చడి కోసం రేపటి కోసమని మామిడికాయలు, వేప పువ్వులు రెడీ చేసుకుంటున్నాను. సో నాకు మార్నింగ్ రావడం కుదరదు కాబట్టి నేను ముందు రోజే అయితే తీసుకొని వెళ్తున్నాను. ఉగాది పండుగ తెలుగువారి నూతన సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం. క్రోధి క్రోధి అనే పదానికి కోపం కలిగించేది అని అర్థం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు, మీకు మీ కుటుంబ సభ్యులకు. సంవత్సరం మొత్తం కోపం ఎక్కువ ఉంటుందని ప్రజల దగ్గర, మన దగ్గర కుటుంబాల కలహాలు ఎక్కువ ఉంటాయని విన్నాను. సో ఆచితూచి మాట్లాడడమే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. పంచాంగం ప్రకారం ప్రతి ఉగాదికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఉగాది, ఆది అనే పదాలు కలిసి ఉగాది అనే పదం ఏర్పడింది. యుగం అంటే వయసు, ఆది అంటే ప్రారంభం అని అర్థం. మహారాష్ట్రలో ఉగాది పండుగను గుడి పడ్వా పేరుతో జరుపుకుంటారు. ఈ పండుగను బెంగాలీలు పోయిలా బైశాఖ్, సిక్కులు వైశాఖి, మలయాళీలు విషు అనే పేరుతో సెలబ్రేట్ చేసుకుంటారు. నాకు తెలిసినది నేను చెప్తున్నాను. మత్స్యావతారం ధరించిన మహావిష్ణుమూర్తి సోమకుని సహకరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలో వచ్చిందని అంటారు. ఇది నాకు తెలిసినది నేను చెబుతున్నాను. నేను విన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉగాది టైంలోనే వసంత ఋతువు కూడా మొదలవుతుంది. కొత్త జీవితానికి గుర్తుగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజున కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. బంగారం కొనటం, వస్తువులు కొనటం, కొత్త వాహనాలు కొనడం, కొత్త ఇల్లు లాంటివి కూడా కొంటుంటారు. కొత్త వ్యాపారం చేయాలనుకుంటే కూడా ఉగాది రోజు మంచి రోజు అని భావిస్తారు. ఉగాది పండుగ రోజున దేవుడికి నైవేద్యం పులిహోర, పాయసం, బొబ్బట్లు అనేవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అలాగే మామిడికాయలు, వేప పువ్వులు, బెల్లం, పులుపు, కారం ఇలా షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని పండుగ వేళన తయారు చేసుకుంటూ ఉంటారు. తయారు చేసుకున్న పిమ్మట ఇంట్లో వాళ్ళందరూ దానిని స్వీకరిస్తారు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం వింటే మంచిదని పెద్దలు చెబుతూ ఉంటారు.
రాజపూజ్యం, అవమానాలు, కదాయం ఫలాలు, రాశి ఫలాలు తెలియజెప్పే పంచాంగం వినటం చాలా మంచిది. ఆ రోజు పంచాంగానికి మనం పూజ చేయడం మంచిది. కొత్త సంవత్సరంలో మొదలు పెడుతున్నాము కాబట్టి పంచాంగం మనం తప్పకుండా ఆచరించాలి. నాకు తెలిసినది మాత్రమే చెప్పాను. ఇందులో ఎక్కడైనా మీకు తప్పు కనిపిస్తే నాకు కామెంట్ చేయండి. మీరు ఉగాది పచ్చడి చేశారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. సో ఈరోజైతే మా సాంప్రదాయం ప్రకారం మేము చనిపోయిన పెద్దలకు బట్టలు పెట్టడం, అక్కడికి వెళ్ళి పూజ చేయటం ఇలాంటివి. ఇవాళ నేను త్రీ థర్టీకి లేచాను. ఇంట్లో పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా అన్నకి పూజ చేయడానికి వెళ్ళాలి మేము. మాకు ఉగాది రోజు కాస్త లేట్ అయితే మా అన్న వచ్చి మాకు సిగ్నల్ ఇస్తాడనమాట. మీరు ఉగాది ఎలా చేసుకున్నారన్నది నాకు చెప్పండి. సో మీరు కూడా ఈ ఉగాది పండగకి పెద్దలకు బట్టలు పెడతారా లేదా అనేది నాకు చెప్పండి. కొన్ని కొన్ని చోట్లయితే ఒక్కో విధంగా జరుపుకుంటారు. కొంతమంది అయితే వినాయక చవితికి, కొంతమంది సంక్రాంతికి ఇలా పెట్టుకుంటారనమాట. సో మా సైడ్ అయితే మేము ఉగాదికి పెట్టుకుంటాము. సో వాళ్ళకైతే పూజలు అయితే చేసుకుంటాము. సో మేమైతే ఇంట్లో చేయము, ఎక్కడ చనిపోయిన చోటుకే వెళ్ళి అక్కడికైతే పోయి పూజ జరుపుకొని వస్తాము. సో ఇప్పుడు మేమైతే మేము మా ఓన్ విలేజ్కి వెళ్తామన్నమాట. ఇంట్లో పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని మేము అక్కడికి వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు.
అక్కడ కనిపిస్తున్న ఊరు ఉంది కదండి, అది మా నేటివ్ ప్లేసు. కాకపోతే మేము ఊరు వదిలి ట్వంటీ ఇయర్స్ అలా అయిపోయింది. ఎందుకంటే నాన్న ఆయనకి ఇష్టం లేదు ఊర్లోకి వెళ్ళటం. ఆయన కొడుకు చనిపోయిన బాధ కంటే కూతురు తనకు నచ్చిన పెళ్లి చేసుకుందని బాధ ఎక్కువ ఉంది. మాకు ఎక్కువ మా అన్న గుర్తు రాకపోయినా ఆ అమ్మాయి బాగా గుర్తొస్తుంది. అందుకని కొడుకు పోయాడన్న బాధ కంటే కూతురు పరువు తీసిందన్న బాధ ఎక్కువ ఉంది నాన్నకు. సో మేము ఆ రోజే ఆ ఊరు వదిలేసాము. వెళ్ళాలంటే మేము బోర్ దగ్గరికి వెళ్తుంటాం వస్తుంటాం అంతే. సో నాన్నని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. సో ఆయన ఆయన ఏది చెప్తే అదే వినుకొని ఉంటాం మేము ఇంట్లో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మారలేదు, ఆయన అదే బాధలో ఉన్నాడు. నేను ఎప్పుడూ అడగలేదు ఆయన్ని, ఆయన ఎప్పుడు నేను క్వశ్చన్ చేసి అడగలేదు. సో నేను మా పిల్లలకు కూడా నేనైతే నేను చెప్పలేదు వాళ్ళకు. సో వీళ్ళు తీసుకున్న నిర్ణయాలకి నేను బలైపోయాను అనమాట. నాన్న ఇంతవరకు మారలేదు, అదే పంతంతో ఉన్నాడు. సో ఆ ఊర్లోకి కూడా మేమైతే వెళ్ళలేదు. వన్ ఇయర్కి ఒకసారి అన్న దగ్గరికి వెళ్తాము, అన్నకు పూజ చేసుకొని వచ్చేస్తాము. ఆ ఊళ్ళోకైతే మేము వెళ్ళము. సో నేను లాస్ట్ ఎండింగ్ పూజ అయిపోయేంత వరకు ఉన్నాము. కాకి వస్తుందా లేదా అనేసి వెయిట్ చాలాసేపు వెయిట్ చేసాము. సో కాకి అయితే వచ్చింది, వచ్చి మూడు చోట్ల తినిందనమాట. తిన్న తర్వాత నాకైతే హ్యాపీ అనిపించింది. అది తిన్న తర్వాత నేను అక్కడి నుంచి లేసాను అనమాట. నానైతే చాలాసేపు ఉండరు, ఆయనకి లోపల ఏదో చెప్పుకోలేని బాధ. సో అక్కడైతే నేను తిన్న తర్వాతే నేను మళ్ళీ వచ్చి నేను నీళ్ళు తాగాను. సో అక్కడి నుంచి మేమైతే బయలుదేరేసాము. ఈ ఉగాది పండుగ అందరికీ ఇష్టంతో చేసుకుంటారు, నాకైతే నేను కష్టంగా చేసుకుంటాను. ఎందుకంటే నా ఫ్యామిలీ మొత్తం గుర్తొస్తారు నాకు. నేను చాలా ఒంటరిగా ఫీల్ అవుతాను అప్పుడు అనమాట. సో అందుకే నాకు ఈ ఉగాది పండుగ అంటే నాకు అస్సలు నచ్చదు. కాకపోతే ఇంకా తప్పదన్నమాట, ఇంకా నా బాధ్యత నేను చేయాలి కాబట్టి నేను చేస్తున్నాను. నాన్నని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. సో అందుకనేసి ఇంకా ఆయన కోసమే నేను అర్లీగా త్రీ థర్టీకి త్రీకి అలా లేసేసి మేము సిక్స్ సిక్స్ థర్టీకి అంతా మేము పూజకైతే వెళ్ళిపోతాము. ఎందుకంటే మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వస్తారేమో అని ఒక గిల్టీ ఫీలింగ్తో మేమే ముందుగా వెళ్ళేసి మేము చేసుకొని అయితే మేమే వచ్చేస్తామన్నమాట. మేము ఆ ఊళ్ళోకి కూడా మేము వెళ్ళము. Thank you for watching. So ఎందుకంటే నేను ఎక్కువ చెప్పలేను.